హాయ్ అండి. ఈరోజు స్టోరీ ఆడజింక వేటగాడు. అనగనగా ఒక దట్టమైన అడవిలో ఒక ఆడజింక మగజింక నివసిస్తూ ఉండేవి. ఆ రెండు జింకల జంట చూడటానికి ఎంతో చక్కగా ఉండేవి. ఆ రెండు జింకలు ఎంతో ప్రేమగా అన్యోన్యంగా జీవించసాగాయి. ఒకరోజు వేటగాడు వేసిన ఉచ్చులో మగజింక పడింది. మగజింక తన భార్య అయిన ఆడజింకను ఈ విధంగా హెచ్చరించింది. ప్రియమైన ప్రియతమా, నీవు ఇక్కడికి రావద్దు. నీవు కూడా వేటగాడి వలకు చిక్కుకుంటావు. మగజింక మాటలకు ఆడజింక పట్టించుకోకుండా తన భర్తను విడిచి వెళ్ళలేక పోయింది. అతి కొద్ది సమయంలోనే వేటగాడు తన ఉచ్చులో చిక్కుకున్న జింకను పట్టుకోవడానికి అక్కడికి వచ్చాడు. మగజింక దగ్గర ఆడజింక కూడా ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. వేటగాడిని చూడగానే ఆడజింక బలహీనమైన స్వరంతో ఈ విధంగా అన్నది. ఓ వేటగాడా, నీకు నిజంగా జంతువు కావాలి అనుకుంటే నన్ను తీసుకువెళ్ళు, నా భర్తని వదిలిపెట్టు. నేను అతను లేకుండా జీవించలేను. ఆ మాటలు విన్న మగజింక వేటగానితో ఈ విధంగా అన్నది. ఓ వేటగాడా, నన్ను చంపు. నా కళ్ళ ముందు నా భార్యను చంపడాన్ని నేను చూడలేను. ఆ రెండు జింకలు మాటలు విన్న ఏటగాడు ఆ రెండు జింకల ప్రేమను చూసి ఆశ్చర్యపోయాడు. తను జింక కోసం బిగించిన ఉచ్చును తీసివేశాడు. ఖాళీ చేతులతో అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అతని చేతులు మాత్రమే ఖాళీగా ఉన్నాయి, కానీ అతని మనసు మాత్రము నిండిపోయింది. దీనిలోని నీతి, నిజమైన ప్రేమ ఎప్పటికైనా గెలుస్తుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ స్టోరీ నీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకో. Thank you for watching Kadali vlogs, motivational words, inspiring stories, moral stories, moral values, జీవిత సత్యాలు.